జమ్మూ కాశ్మీర్లోని బైసారన్ దగ్గర పర్యాటకులపై ఉగ్రవాదులు తెగబడి ఇరవై ఎనిమిది మందిని కాల్చివేయడాన్ని ఖండిస్తూ జనసేన పార్టీ మూడు రోజులపాటు సంతాప దినాలు పాటిస్తోంది. ఇందులో భాగంగా బుధవారం ఉదయం అనంతపురం జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పతాకాన్ని అవనతం చేశారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా జనసేన ఉపాధ్యక్షులు లాయర్ కుంటిమద్ది జయరామిరెడ్డి గారు, నగర అధ్యక్షులు శ్రీ పొదిలి బాబురావు, జిల్లా కార్యదర్శులు శ్రీ సంజీవరాయుడు, శ్రీ కిరణ్ కుమార్, జిల్లా సహాయ కార్యదర్శులు శ్రీమతి జయమ్మ, శ్రీ అవుకు విజయకుమార్, నగర ఉపాధ్యక్షుడు జక్కి శ్రీ ఆదినారాయణ, నగర ప్రధాన కార్యదర్శులు శ్రీ మేదర వెంకటేష్, శ్రీ హిమాం హుస్సేన్, నగర కార్యదర్శులు శ్రీ విశ్వనాథ్, శ్రీ కుమ్మర మురళి, శ్రీ సంపత్, నగర సహాయ కార్యదర్శి శ్రీ మంగళ కృష్ణ, కార్యక్రమాల కమిటీ సభ్యుడు శ్రీ సంతోష్ మరియు వీరమహిళ శ్రీమతి మంజుల, నాయకులు శ్రీ ప్రసాద్, శ్రీ హరి, శ్రీ వంశీ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి! ఉగ్రవాదుల దాడులని, ఉగ్రవాదుల దాడులని, ఉగ్రవాదుల దాడులని!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!